ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ఈవీఎంల నిర్వహణపై బిఎల్ఓలకు డెమో. వివరాలు చూసుకుంటే, ఎన్నికలు సమీపిస్తున్నందున ఈవీఎంల నిర్వహణపై కొత్తవలస, వేపాడ, జామి మండలాలకు చెందిన బిఎల్ఓలకు శనివారం కొత్తవలసలోని శ్రీరామ కళ్యాణ మండపంలో నియోజకవర్గ ఎలక్షన్ డిప్యూటీ తహసీల్దార్ నారాయణమ్మ, కొత్తవలస తహసీల్దార్ సిహెచ్ చంద్రశేఖరరావు, నియోజకవర్గ మాస్టర్ ట్రైనీ ఆకుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో డెమో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికలలో బిఎల్ఓల విధి విధానాలు, ఈవీఎంల నిర్వహణపై ప్రత్యేకంగా చేపట్టిన డెమో ద్వారా అవగాహన కల్పించారు. ఈవీఎం యంత్రాల నిర్వహణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వినియోగం, ప్రీ పోలింగ్ తదితర అంశాలపై శిక్షణ ఇచ్చారు. ఈ శిక్షణ కార్యక్రమంలో కొత్తవలస మండల డిప్యూటీ తహసీల్దార్ టి రమేష్, కొత్తవలస మండల రెవెన్యూ పరిశీలకులు సిహెచ్ రాజేష్, పలువురు విఆర్ఓలు, బిఎల్ఓలు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.